నేటి మన బడిబాట కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలైనటువంటి శోభారాణి మేడం గారికి, మరియు అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ సంధ్యారాణి గారికి, మరియు మన డాక్టర్ ప్లస్ మన అందరికీ అందుబాటులో ఉండు అనునిత్యం పిలిస్తే పలికేలా ఉండేటువంటి హిమకుమారి మేడం గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను పటిష్టపరచాలి మరియు పేదలకు విద్యని అందచేయాలి, పేద విద్యార్థులకు విద్య అందుబాటులో ఉండాలి అనే నేపథ్యంతో పాఠశాలలను అభివృద్ధి పరచాలి, తీర్చిదిద్దాలి అనే ఒక బృహత్తర కార్యక్రమానికి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి పేరు మీద ఉన్నటువంటి బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది జూన్ 9వ తారీఖు నుంచి 9వ తారీఖున ప్రారంభం, 20వ తారీఖు వరకు కొనసాగింపుగా ఉంటుంది. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టారో అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు, మన శాసనసభ, మన నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు జూపల్లి కృష్ణారావు సారు కూడా తనకున్నటువంటి శాసనసభలో వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిలో అత్యధికంగా విద్యకు మాత్రమే కేటాయిస్తున్నారు అని చెప్పడము, తనకు వచ్చినటువంటి 10 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో అందులో 8 కోట్ల రూపాయలు విద్యకు కేటాయించారు అనే విషయాన్ని తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాటిలో జూపల్లి కృష్ణారావు సార్ గారు 4 స్కూల్స్ని సెలెక్ట్ చేసుకొని వాటిని మోడల్ స్కూల్గా తీర్చిదిద్ది ప్రతి ఒక్క నిరుపేద బిడ్డ విద్యను అభ్యసించాలి. విద్యను అభ్యసించడమే కాకుండా మన యొక్క నియోజకవర్గానికి లేదా మన రాష్ట్రానికి మన పిల్లలుగా పేరు ప్రతిష్టలు తేవాలి, భవిష్యత్తు తరాలకు కూడా విద్యను అందజేసేలాగా, విద్యను నేర్పించేలాగా ఉండాలనే ఒక కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దానికి సంబంధించింది ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.